కనీస వేతనం 18,000 రూపాయలు. ఇవ్వాలి. కనీసం 18,000 రూపాయలు. ఇవ్వాలి. కనీస వేతనం 18,000 రూపాయలు. సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. దగదగ మెరిసే సూర్యుని చూడు. దగదగ మెరిసే సూర్యుని చూడు.
గల్లీ में बोलो ఆశా వర్కర్.
ఢిల్లీ में बोలో ఆశా వర్కర్.
గల్లీ में बोలో ఆశా వర్కర్.
లెప్రసీ డబ్బులు వెంటనే లెప్రసీ డబ్బులు వెంటనే లెప్రసీ డబ్బులు వెంటనే లెప్రసీ డబ్బులు వెంటనే జిందాబాద్, జిందాబాద్.
ఇవ్వాలి. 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 సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
నిన్న ఎడిపోయిందో తిన్నోరు, నిన్న లేకపోతే లేవలేదు.
నాకు పంపి, నేను పెడతా.
నిన్న బాగానే
ఫోటో పెట్టిందని ఇక అట్లా
తిడతారని.
మొన్న ధర్నాకు పోయి, మొన్న ఇక్కడికి వచ్చింది, మీటింగ్కి వచ్చింది, మంచి ఫోటో పెట్టిందని.
పెట్టిందంటే కారణం వీళ్ళు భయపెడతారు.
ఇదేం మనకు తెలియని విషయమే కాదు. గత 3 సంవత్సరాలుగా లెప్రసీ సర్వే చేస్తూ కుష్టు వ్యాధిని నివారించడంలో కీలక పాత్ర పోషిస్తున్న మనకు దానికి సంబంధించిన సర్వేకి సంబంధించిన డబ్బుల్ని ఈ రోజు వరకు ఇవ్వడానికి గతంలో ఉన్న కేసీఆర్ గారు కానీ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కానీ చేతులు రావడం లేదు. ఎందుకు వీళ్ళకి చేతులు రావడం లేదు? వీళ్ళ ఖజానాలో డబ్బులు లేవా? లేదా ఆశా వర్కర్లకు చేసిన శ్రమని వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బుల్ని ఎగ్గొట్టాలని రేవంత్ రెడ్డి గారిని ఇదే అడుగుతున్నాం. మాకు వచ్చే డబ్బులు లెప్రసీ సర్వే చేస్తే మనిషికి 1800, 1500, 2000 కంటే ఎక్కువ ఉండదు. పల్స్ పోలియో చేస్తే 600, 700 కంటే ఎక్కువ ఉండదు. ఈ తక్కువ డబ్బుల్ని కూడా నువ్వు ఆపుకోవడం అంటే దేనికి సంకేతం? ఇంతేకాదు, ఇస్తే మనకు డిఎంహెచ్ఓ గారు బయటకు వస్తారని చెప్పి అనుకున్నాం.
మనం గత 3 సంవత్సరాల నుంచి లెప్రసీ డబ్బులు అమౌంట్ రావట్లేదు, పల్స్ పోలియో అమౌంట్ రావట్లేదు. మనం అంటే ట్రైనింగ్ పోయిన డబ్బులు కూడా రాలేదు. కాకపోతే అది ఇప్పుడు మనకు సంబంధం లేదు, అద్దన్నాం ఇప్పుడు అద్దన్నాం మనం. ఆ కోసం గత 3 సంవత్సరాల నుంచి చేసిన పెండింగ్ డబ్బులు మనకి వస్తేనే కొత్త సర్వే చేద్దాం. దానికోసమే అన్న వాళ్ళని మనం పిలిపించి కలెక్టర్ మీటింగ్ చేసినాం ఇప్పుడు. కాకపోతే ఒకటి లీడర్ ఏది చెప్తే ఆ మాట మీద ఉండాలి. ఇప్పుడు నా దాంట్లోనే నా బిఎస్
కాకుండా కాలయాపన చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా మన డిఎంహెచ్ఓ గారు కానీ లేదా పై అధికారులు కానీ ఎవరు కూడా మన ఆశాల మీద ఏమాత్రం జాలి కానీ దయ కానీ లేకుండా కఠినంగా ఉంటా ఉన్నారు.
ఫోన్ చేసినవా?
కాబట్టి మనం ఈరోజు మళ్ళీ ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది.
రాడా?
ఎందుకంటే మనం గతంలో చేసినటువంటి లెప్రస్కి ఆనాటి నుండి బిల్లులు చెల్లించకుండా ఈనాటి వరకు కూడా వాయిదా వేసుకుంటూ వస్తూ మళ్ళీ ఇప్పుడు తిరిగి కూడా మీరు ఇల్లు సర్వే చేయాలని చెప్పేసి మళ్ళీ వాళ్ళ అధికారులు కూడా మన మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు. మనం అడుగుతా ఉన్నాం, గతంలో చేసినటువంటి దానికి మీరు డబ్బులు చెల్లించండి, దాన్ని బట్టి తిరిగి మళ్ళీ మేము చేయాలా వద్దని కూడా నిర్ణయించుకుందని చెప్పేసి మీరు కోరుతా ఉన్నారు. అంతేకాదు, మనం అనేక సంవత్సరాలుగా కేవలం తక్కువ వేతనం ఇచ్చినా మన పని వదిలిపెట్టుకొని మరి మనం ఈ వర్క్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఒక్కొక్క అమ్మ కూలీ పోయినా 500, 600, 700 రూపాయలు సంపాదించుకుంటా ఉంది. ఇవాళ మనకు పడేటువంటి కూలీ కేవలం 300, 400 దాటలేదు. అంటే ఇవాళ మనం ఒక రోజు మొత్తంలో పనిచేయడి 300కి 400 రూపాయలకు పనిచేస్తా ఉన్నాం.
400, 300 ఓన్లీ.
అంటే ఇవాళ 300 రూపాయలకి మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది అంటున్నాం ఇవాళ మనం. అందుకోసానికే ఇవాళ మన కనీస వేతనం సాక్షాత్ సుప్రీంకోర్టు చెప్పింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నది. ఇవాళ కనీస వేతనం 26,000 రూపాయలు ఇస్తేనే ఆ కుటుంబం బతుకుతుందని చెప్పేసి సాక్షాత్ సుప్రీంకోర్టు చెప్పినా ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి నిమ్మకు నీరెత్తనట్టుగానే ఉంటా ఉన్నది. ఇవాళ ఆ ప్రభుత్వం పోతే ఇంకో ప్రభుత్వం వస్తా ఉంది, ఇంకో ప్రభుత్వం వస్తే ఇంకో ప్రభుత్వం వస్తా ఉన్నది. ఎప్పుడు కూడా ఆశ చూపించి మనతో పని చేసుకుంటారు తప్పించి మన పనికి తగ్గట్టుగా వేతనం ఇవ్వట్లేదు. అందుకోసానికి ఇవాళ మనం ఖచ్చితంగా మన సమస్యలు పరిష్కరించుకోవడం కోసానికి ఇంకా మనమే కాదు, ఇంకా రావాల్సిన మండలాలు కూడా రావట్లేదు. వాళ్ళని కూడా మీద కూడా శ్రద్ధ పెట్టుకొని వాళ్ళని కూడా మన దాంట్లో తీసుకొచ్చుకొని పెద్ద ఎత్తున మన ఆందోళన పోవడం తప్పించి మన సమస్యలు పరిష్కారం కాదు. మనం వస్తా ఉన్నాం, మన మాట మనమే మాట్లాడుకున్నాం తప్పించి ఎక్కువ నినాదాలు కూడా కనీసం మా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా మీరు ఎక్కడ నినాదాలు చేయట్లేదు. కేవలం వస్తా ఉన్నారు, కూర్చుంటున్నారు. దయచేసి మీ అందరు కూడా ఒకటి చెప్తా ఉన్నా, లీడర్ అంటే ఇట్లాంటి సమావేశాల నుంచి ఒక లీడర్ పుట్టుకొస్తాడు. మీలాంటి లీడర్ తయారు కాకుంటే మీ సమస్యలు ఎక్కడో పరిష్కారం కాదు. ఇలా ఉప్పన్న వస్తున్నో, రత్నప్ప వస్తున్నో, నాగన్న వస్తున్నో, ఇంకెవరు వస్తున్నో ఇలా సమస్య పరిష్కారం కాదు. మీరందరూ కూడా కంకణ బద్దులు కావాలి, మా సమస్యలు పరిష్కారం కావాలి. సమస్య పరిష్కారం అయిన కూడా మేము పోరాటంలో ఉంటాం, పోరాటం చేస్తామని చెప్పేసి మీరందరూ కూడా ఆ విధంగా తయారీ తప్పించి, లేకపోతే ఇట్లనే ఉంటే ఏ ప్రభుత్వం వచ్చినా రేపు ఇంకో ప్రభుత్వం ఉంటుంది, మేము గవర్నమెంట్కి వస్తే మీ సమస్యలను పరిష్కరిస్తూ ఉంటుంది. అది రాగానే మళ్ళీ సేమ్ అదే పద్ధతిలో మనం పోరాటం చేస్తామని తప్పించి వాళ్ళ మన సమస్యలు పరిష్కరించే.
కూడా మనం ఎక్కడ ఆగొద్దు. ఖచ్చితంగా మనకు రావాల్సిన బెనిఫిట్స్ అన్ని కూడా పరిష్కరించుకున్నంత వరకు కూడా మీరందరూ కంకణ బద్ధులై ఉండాలని చెప్పేసి నాకు ఈ అవకాశాన్ని మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తాను.